వచ్చే ప్రమా చేయవలసింది కోరుతున్నాం ఈ తర్వాత ఆయుధ సమాజం వేగంగా ఉండాలి తర్వాత వైఖరి కామం వేగంగా ఉండాలి ఆ తర్వాత మహిళా ఉన్నారు రంగాలు సరి చేస్తారు జయవశమి రోజు ఆర్యవంశ సంగ వర్గం అని మీ పేరు చర్య చేయలేదు ఆరోస సంఘంలో పదవి చెప్పుకోండి ప్రతిష్టలు పెంపొందించుటకు నా పదవీ కాలము నందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలగాలని నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించనని సంఘము అభివృద్ధికి అన్ని విధముల కృషి చేయగలనని మన కులదేవత శ్రీ వాసవి మాత సాక్షిగా మీ అందరి సమక్షంలో నా మన సాక్షిగా ప్రమాణం చేస్తున్నారు మీ వాసుమీట్లో పెద్దగా చేసి మీ సంఘానికి అభివృద్ధికి పోడ్పడాలని ఆ వాసీ మాత దీనైనా రెండు మెండుగా ఉండాలని సభాముఖంగా